హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewifecreatives gardening channel అండి. ఇగో ఇప్పుడే కొంచెం గోరుచిక్కుడుగా తెంపినాను, అలసందకాయలు తెంపుతున్నా. అంకుల్ కెమెరా తీసుకొని వచ్చిండండి. కొన్ని వచ్చినాయి చూడండి. ఇంకా కొన్ని అలసందకాయలు ఒక 4-5 వెళ్తే మరీ ఎక్కువ ఏం లేవు. అయితే తొందర తొందరగా రావడానికి కారణం ఏంటంటే ఈరోజు గుంపులు గుంపులుగా మంకీస్ వచ్చినాయండి. కాబట్టి నేను బుట్ట తీసుకొని వచ్చేసిన. వచ్చిన తర్వాత అంకుల్ కెమెరా పట్టుకొని వచ్చిండ్రు. ఇది చూడండి, ఇవైతే తెంపిన గోరుచిక్కుళ్ళు, అలసందకాయలు ఇంతే అండి. ఉన్నాయి, ఇంకా సన్నగా ఉన్నాయి, చిన్నగా ఇప్పుడే పెరుగుతున్నాయండి. పూత కూడా బాగానే వచ్చింది. మొక్కలు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో అలసందకాయ మొక్కలు. బీర పూత కూడా స్టార్ట్ అయింది. పాలినేషన్ కూడా నిన్న ఒకటి చేశాను. ఇగో ఇక్కడ చూడండి, చిన్నది పాలినేషన్ చేశాను. చూడాలి ఇక కాత ఎలా వస్తుంది ఏంటి అని. ఈరోజు మొక్కల ప్రూనింగ్ ఉందండి, ప్రూనింగ్ చూపిస్తాను. ఇది మల్బరీ ప్లాంట్ అండి, కానీ చూడండి ఆకులన్నీ మాడిపోయినట్టుగా అయినాయి. కాబట్టి నేను మొత్తం ప్రూన్ చేయాలనుకుంటున్నా. నాకైతే 2 ఫ్రూట్స్ దొరికినాయి ఈ మొక్కకి. ఇలా మనం ప్రూనింగ్ చేసామనుకోండి, మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి కాత బాగా వస్తుందండి. ఇది కట్ చేయండి మాత్రం కాత సరిగా రాదు. ఇవి కొమ్మలు కట్ చేస్తూనే ఉండాలి. దాదాపు మొత్తం కట్ చేస్తా అండి. ఇప్పుడు ఇక్కడ వేస్తున్నా. ఈ మొక్క నుండే అండి మనం తీసి నాటు పెట్టింది. అదైతే చక్కగా ఉంది. ఇప్పుడు దీనికి మనం ప్రూనింగ్ చేయాలి, ఎరువులు ఇవ్వాలి. ప్రూన్ చేసినామంటే తప్పకుండా ఎరువు ఇయ్యాల్సిందే అండి. అప్పుడే మొక్క చక్కగా ఎదుగుతుంది. ఎండలకి ఆకంతా మాడిపోయినట్టుగా అయింది. నేను ముందుగానే ఆ ఎండల్లో మనం ఇవి ప్రూన్ చేసామంటే మొక్క పూర్తిగా ఎండిపోతుంది అండి. అందుకే నేను కొంచెం వర్షాలు స్టార్ట్ అయ్యే వరకు ఈ మొక్కను అసలు ముట్టలేదు. ఈ కట్టర్ చూడండి ఎంత బాగా పనిచేస్తుంది.
పూర్తిగా అంతా కట్ చేశానండి. ఇప్పుడు ఎరువు వేయలేదు అనుకోండి, మొక్క కోలుకోవడం కష్టము. చక్కగా ఎరువు ఇచ్చేయాలి. ట్రైకోడర్మా ఉంటే కూడా వేసేయాలి ఈ టైంలో. కొంచెం లైట్గా ఎప్సమ్ సాల్ట్ కూడా వేయచ్చండి, కానీ నేను ఇప్పుడు ఏం వేయట్లేదు, ఖాళీ కొంచెము కంపోస్ట్ ఇస్తా. కలుపు కూడా తీసేస్తున్నా అండి. చూడండి, ఇలా కొంచెం మట్టి గుల్ల చేసుకోవాలి. ఇప్పుడు వేర్లకు చక్కగా ఆక్సిజన్ అంది మొక్క చక్కగా తయారవుతుందండి. ఇందులో ఇప్పుడు నేను వర్మి కంపోస్ట్ వేస్తున్నా చూడండి. కంపోస్ట్ వేసి కూడా కొంచెం మట్టి అంతా ఇలా కలిపేయాలి, ఎందుకంటే పైన పైన ఉంటది కాబట్టి ఇలా మట్టిలో అంతా కలిపేసామనుకోండి చక్కగా మట్టిలో మిక్స్ అయిపోయి వర్షం పడగానే చక్కగా మొక్కలు ఇందులో ఉండేటువంటి పోషకాలు తీసుకుంటాయండి. మనం పైన వేసామనుకోండి, వేసి వదిలేస్తే మాత్రం మొక్కకంత లాభం జరగదు. కాబట్టి కంపోస్ట్ వేసిన ప్రతిసారి మట్టి గుల్లగా చేసుకోవాలి. ఎవ్రీ 15 days 1 మంత్కి ఒకసారన్నా మట్టి అంతా గుల్లగా చేయాలండి. ఏ మొక్కకైనా, దీనికని కాదు, ఏ మొక్క పాదు జాతి అయినా, చెట్లైనా, తర్వాత కూరగాయల మొక్కలైనా, ఫ్రూట్ ప్లాంట్స్ అయినా, ఏవైనా ఇదే పద్ధతిలో చేసుకోవాలండి. ఇంకా మనం దీనికి ఒకవేళ ఇది మాడు అంటే ఎండు తెగులు అయితే మాత్రం దీనికి ఇంగువ రసం బాగా పనిచేస్తుంది. ఇంగువను పుల్ల మజ్జిగ స్ప్రే చేయాలి. ఆకులన్నీ మాడిపోతున్నాయి కాబట్టి ఒకసారి నేను అది కూడా స్ప్రే చేస్తాను అండి. పుల్ల మజ్జిగ ఇంగువ స్ప్రే చేసుకున్నామంటే చక్కగా తయారవుతుంది. ఇలా ఆకులన్నీ తీసేద్దాం.
మాడిపోయిన ఆకులన్నీ తీసేసి అసలు ఏం లేకుండా చేస్తే కొత్త చిగుళ్ళు స్టార్ట్ అవుతాయండి. కొత్త చిగురు స్టార్ట్ కాగానే దానికి కాయలు కూడా స్టార్ట్ అవుతాయి. మీకు తెలిసిందే, మల్బరీకి పూత రాదు, డైరెక్ట్ కాయలు వచ్చేస్తాయండి. అంజీర్ అంతే, మల్బరీ అంతే. ఇక్కడ రెడ్ బచ్చలి కూడా సూపర్గా వస్తుందండి. ఇందులో మనకి శామదుంపలు కూడా వేసాను దీంట్లో. ఈ కలిపే అండి, ఎంత తీయి వస్తూనే ఉంటది. మనం ఎప్పటికప్పుడు చూస్తూ తీయాల్సిందే తప్ప ఇప్పుడు తీసాము ఇక లేదు అనుకోవడానికి లేదు. కొంచెం తోట మొక్కలు ఎక్కువైనాయి అంటే మాత్రం అందులో ఇవి కూడా కలిసిపోతూ ఉంటాయండి. దీన్ని కూడా కొంచెం కంపోస్ట్ చేద్దామండి. మిగతా అన్ని మొక్కలకు కూడా వేసేస్తాను. యాపిల్ బేరుకు కూడా వేసేద్దాం. ఇందులో పునగంటి కూర వచ్చిందండి. ఎట్లా పడిందో స్టెమ్, ఇంకా అసలు ఈ కుండి నిండా పారుకుపోతూనే ఉంది. అందుకే కంపోస్ట్ పని నేను ఎక్కువ అంటే ఒకే రోజు చేయనండి. కొన్ని మొక్కలకు చేసి కొన్ని మొక్కల తర్వాత చేస్తూ ఉంటా అండి. నాకు మొత్తం ఈ తోట అంతా కవర్ అయ్యేసరికి 1 వీక్ అన్న పడుతుందండి. అలా కొంచెం కొంచెం చేసుకుంటాను నేను. ఎందుకు అంటే ఇదే రీజన్ అండి. మట్టి అంతా తవ్వాలి, కలుపు తీసుకోవాలి. మనం ఒక్కసారి కుండీలో చేయబెట్టినామంటే అని లేదు అన్నా కూడా అంతా క్లియర్ చేసే వరకు మనకు తృప్తి ఉండదు. నేనని కాదు, ఎవరైనా అంతే అండి. ఓపిక ఉండాలి, టైం ఉండాలి, ఇవన్నీ ఓపికతో చేసుకునే పనులండి.
మనం ఇది ఎంత తీసినా మళ్ళీ వచ్చేస్తుందండి పొన్నగంటి కూర. మట్టి చూసారా ఎంత గుల్లగా ఎంత బలంగా ఉందో చూడండి. ఇది సాధారణంగా ఇట్లాంటి పనులన్నీ నేను మీకు చూపించట్లేదండి, నార్మల్గా నాకు వీలైనప్పుడు పైకి వచ్చి చేసుకుంటున్నా, కానీ ఒకసారి చూపిద్దాం అనిపించింది. అంటే మీరు ఏమేం చేస్తారు తోటకి అని అడుగుతున్నారు కదా, ఇలాంటి పనులన్నీ ఉంటాయండి. యాపిల్ బేర్ కూడా కొమ్మలు కట్ చేస్తున్నాండి, కొంచెం తీసేద్దాం. ఇప్పుడు మనం ఇట్లా కట్ చేసినాం అనుకోండి, ఎరువు ఇచ్చాము, మట్టి తవ్వాము, మొక్క మంచిగా హెల్దీగా తయారవుతుందండి. ఇక చూడండి, ఇగో కొత్త చిగుళ్ళు అప్పుడే స్టార్ట్ అయినాయి. ఈ పాత వాడినట్టు ఎండినట్టు ఇగో కొమ్మలు ఇట్లాంటివన్నీ తీసేయాలి. ఏ మొక్క అయినా అంతే అండి, ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. మొక్క హెల్దీగా కనబడాలి ఉండాలి అంటే మాత్రం ఈ ఎండిన కొమ్మలన్నీ తీసేయాలండి. ఇగో చూడండి, సైడ్ నుండి వచ్చేసింది మళ్ళీ కొత్త చిగుళ్ళు. మొక్కలు సమ్మర్లో మనకు చాలా మటుకు ఇలా కొమ్మలు అన్నీ ఎండిపోతాయండి. ఇగో ఇది హెల్దీగా లేదు, ఇక్కడ కొత్త చిగురు వచ్చింది, అయినా కూడా ఇక్కడ వరకు తీసేస్తున్నాండి. అంటే మిగతా కొమ్మలు మంచిగా తయారవుతాయి. ఈ కొమ్మ కొంచెం మనల్ని వాటర్ పట్టేటప్పుడు ఇబ్బంది పెడుతుందండి, అందుకని ఈ కొమ్మ కొంచెము ఎక్కువ కట్ చేసుకుందాం. మన చేతిలో పని, మన మొక్కని, మొక్క చెట్టుని, ఈ చెట్టుని మనకు నచ్చినట్టుగా ఉంచవచ్చు. దీనికైతే ముళ్ళు ఉండవండి, ముళ్ళు ఉండవు కాబట్టి మనం చూసి జాగ్రత్తగా చేసుకోవాలి. కానీ కళ్ళల్లో గుచ్చుతాయి కదండి, అందుకని ఎక్కడెక్కడైతే మనకు అడ్డుగా ఉంటుందో అక్కడి వరకు నేను కొమ్మలు తీసేస్తున్నా. ఇంకా అటువైపు పర్వాలేదండి, మనకు ఏమి ఇబ్బంది ఉండదు అటువైపు.
ఈ రోజంతా మొక్కలన్నీ ప్రూనింగ్, తర్వాత ఎరువు ఇవ్వడం అండి. ఒకటే రోజు ఇవ్వని ఎరువు నాకు కష్టంగా ఉంటది, ఒకే రోజు ఎరువు అంత ఇవ్వాలంటే. ఎవరికైనా కష్టమే అండి తోట పని, ఎప్పటికప్పుడు చూస్తూ చేసుకునే పనులు ఇవన్నీ. ఇలా చేస్తేనే అండి మొక్కలు కూడా నీట్గా కనబడతాయి, హెల్దీగా ఎదుగుతాయండి. మనం కాకుండా అవే పెరుగుతాయిలే ఏముందిలే అని వదిలేసామంటే ఇంకా వాటికి సరైన పోషణ అందదు. ఈ అవసరం లేని కొమ్మలన్నీ పోషకాలు తీసుకొని మనకు వేస్ట్ అయిపోతుందండి మనం ఇచ్చేటువంటి ఎరువులు. ప్రూనింగ్ చేస్తే మాత్రం కంపల్సరీ ఏదో ఒక ఎరువు మాత్రం మొక్కలకి ఇచ్చేయాలి. చూడండి ఇప్పుడు మొక్క ఎంత హెల్దీగా అందంగా కనబడుతుందో చూసారా? ఇప్పటి వరకు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది. ఇంకా కొన్ని కొమ్మలు ఉన్నాయండి ఇటు. ఇదైతే కంప్లీట్ ఎండిపోయిన కొమ్మలు ఉన్నాయి ఇటువైపు చూడండి. ఇది చూసారు కదండి, ఒక 2 మొక్కలే నేను ప్రూనింగ్ చేశాను. ఇంకా మిగతా ఈ మొక్కలు చూడాలి, మిగతా మొక్కలు కూడా ప్రూన్ చేయాలండి. తోట అయితే సూపర్ గా ఉంది. మనం పెట్టిన తీగ జాతి పాదులన్నీ అల్లుకోవడం స్టార్ట్ అయినాయి. అక్కడ చూడండి చిక్కుళ్ళు, సోర, తర్వాత దొండ, గైగడ్డ, బీరకాయలు ఇవన్నీ మంచిగా తీగలు వచ్చేస్తున్నాయి. మల్బరీస్ కూడా ఇందులో అయితే ఫుల్ గా ఉన్నాయి. మొన్న వీడియోలో చూపించాను కదండి, ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయో మీరే చూసారు. కరివేపాకు మొక్క కూడా మంచిగా అయిందండి. ఇది చూడండి, ఇది కూడా అంతే అండి. మనం ప్రూన్ చేస్తా ఉంటే గుబురుగా చిక్కగా తయారవుతుంది. మీకు ఇదివరకు కూడా చూపించాను, మనది ఒక మొక్క స్టార్టింగ్ పెట్టింది చేదైందని చెప్పి ఇవి మొక్కలు తెచ్చి నాటు పెట్టానండి. నేనేం కొనుక్కొచ్చినవి కాదు, మనకు తెలిసిన దగ్గర ఉంటే అవి కొమ్మ అంటే చిన్న పిలకలు పీక్కొచ్చి నాటి పెట్టాను. చూడండి ఎంత హెల్దీగా మొక్క ఎదుగుతుందో చూసారా. ఇది కొంచెం ఇలా ఒక కర్ర బాతేసి ఇలా సైడ్కి కట్టాలి. ఇందులో పోమగ్రానైట్ చూద్దాం, బహుశా ఇది అయ్యి ఉంటదండి. ఇది సైజు కాయ పెద్దదే కానీ కొంచెం కాయలు చిన్నగానే వస్తున్నాయండి. ఎరువు సరిపోవట్లేదా, ఇలా నెట్ కట్టినందుకు దానికి సరిగా గాలి అందట్లేదా తెలియదు. చూడండి, మనం ఈ షేడ్ నెట్ కట్టినందుకు ఈ మాత్రం అప్పుడప్పుడు కాయలు దొరుకుతున్నాయి. ఇంకొకటి ఉంది కానీ చిన్నగా ఉందండి, అది కొంచెం ఎదిగిన తర్వాత పెరిగిన తర్వాత అది కొంచెం పెద్దగా అయిన తర్వాత కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇది ఒకటి కట్ చేశాను. ఓకే అండి, ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చడం కాదు, మీకు ఏమన్నా కొంచెం ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడ్డట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.